హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మిని. ఈరోజు ఇంకొక వ్లాగ్ అండి. నాకు డేలో నేను ఏ విధంగా చేసుకుంటాను, టైం అంతా మేనేజ్ అన్నది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలున్న మదర్స్కి చాలా కష్టంగా ఉంటుంది కదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్స్ చేసుకొని మధ్యలో పిల్లల్ని చూసుకుంటూ, అబ్బా ఇక చెప్పలేంలే. పిల్లలు స్కూల్స్కి వెళ్ళే వరకు ఒక స్టేజ్ మనకి, వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిన తర్వాత ఇంకొక స్టేజ్ స్టార్ట్ అవుతుంది. సో మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. పాప వెళ్ళిపోయిన తర్వాత మేమైతే గ్రీన్ టీ తాగుతాము. ఏంటంటే మొత్తం ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకొని కిచెన్ని, సో ఇక గ్రీన్ టీకి అయితే స్టార్ట్ చేసుకుంటాను నేను మా హస్బెండ్. సో ఇదైతే నేచర్స్ హనీ అండి, ఇది మెడ్ప్లస్లో దొరుకుతుంది. బాగుంది నాకైతే టేస్ట్. కంపల్సరీ గ్రీన్ టీలో హనీ అయితే యాడ్ చేసుకుంటానండి. నేను కొంచెం ఎక్కువే చేసుకుంటాను మా హస్బెండ్తో కంపేర్ చేస్తే. సో ఒక పక్కనైతే పాలు అయితే పెట్టేశాను. బాబు ఇంకా లేవలేదు, బాబు కోసం అయితే పాలు కాస్తున్నాను. ఏంటంటే ఇంకా నాకు టైం అనేది ఇంకా ఎక్కువేమి ఉండదన్నమాట. పాప స్కూల్కి పంపించిన టైము నెక్స్ట్ లంచ్కి. సో అందుకని గ్రీన్ టీ కూడా కూర్చొని తాగేంత టైం కొన్నిసార్లు ఉండదు. ఇంకా అందుకని అది కూడా తాగుతూ మధ్య మధ్యలో ఇంకా లంచ్కి సంబంధించినవి కూడా మొత్తం అన్నీ కూడా తీసుకుని ఒక్కొక్కటి అన్నీ కూడా సెట్ చేసుకుంటాను. సో ఏ పని అయినా సరేనండి, మనము ఏ టైంకి లేచామా అన్నది కాదు, మనము ఎంత ఫాస్ట్గా చేసామా ఆ టైం మేనేజ్మెంట్ అనేది మనలోనే ఉంటుందండి. ఇప్పుడు ఒకటే పని అయ్యే వరకు దాని దగ్గరే ఉండకుండా మనం నెంబర్ ఆఫ్ వర్క్స్ అనేవి కూడా ఒకటేసారి చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే అదే విధంగా చేసుకుంటాను. నాకు అందుకని పెద్దగా ఎక్కువ టైం పట్టినట్టు Cooking అయితే అనిపించదు. సో నేనైతే టమాటా చారుకి అయితే ఇగోండి టమాటాలు తీసేసుకున్నాను. ఆల్రెడీ పల్లీలు వేపేసుకున్నానండి చట్నీ కోసము. అంటే ఈరోజు breakfast ఇడ్లీ అనమాట. సో ముందుగానే చట్నీకి కూడా అది వేపేసుకున్నాను. స్టవ్ ఖాళీ ఉన్నప్పుడు ఏదో ఒకటి అయితే పెట్టేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఇంకా చారుకైతే అదిగోండి నేను పెట్టుకుని దాకని పెట్టేసుకొని ఇక దానికి కావాల్సిన స్టఫ్ అంతా కూడా ముందు ప్రిపేర్ చేసుకుంటున్నాను. చక్కగా టమాటాలని మిక్స్ చేసేసుకొని మనం ఇలా బ్లెండర్ పట్టుకున్నా బాగానే ఉంటుంది.
ఈ టమాటా చారు అయితేనండి చాలా సింపుల్ ప్రాసెస్. మార్నింగ్ లంచ్ బాక్సులకి అయితే పర్ఫెక్ట్ అనమాట. ఏదైనా మనం ఫ్రై చేసేసి ఇలా టమాటా చారు పెడితే చక్కగా తింటారు. అంతేకాకుండా సమ్మర్ ఒకటి వచ్చింది కదా, ఇలాంటి లిక్విడ్సే తినాలనిపిస్తుంది మనకు నోటికి కూడా. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. నా ఛానల్ ఆల్రెడీ పెట్టాను, మళ్ళీ సింపుల్గా ఒకసారి అయితే చెప్తాను. నేనైతే తాలింపుకు సంబంధించినన్ని వేసేసుకొని ఈ బ్లెండ్ చేసుకున్న టమాటాలను అయితే వేసేస్తాను. దీంట్లోనే కొంచెం చింతపండు, అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకొని, అంటే ఇంకొన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇక A to Z అన్నీ వేసేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకుంటాను. తర్వాత వాటర్ యాడ్ చేసి బాగా మరగబెడతాను. సో ఈలోపు నాకు ఇంకా స్టవ్ ఖాళీగా ఉందని చెప్పి రైస్ కూడా పెట్టేస్తున్నానండి, రైస్ కుక్కర్ కూడా. సో ఏంటంటే breakfast కొంచెం టైం ఉందన్నమాట. ఇప్పుడే గ్రీన్ టీ తాగుతున్నాం కదా, వేడిగా వేస్తాను breakfast. ఈ లోపు అయితే Cooking అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. చక్కగా నా కొడుకు అయితే ఆడుకుంటున్నాడు, వాడితో అయితే ఇబ్బంది లేదు. మార్నింగ్ లేచినాక అంత ఇబ్బంది పెట్టడండి, వాడికి కొంచెం పాలు కలిపిచ్చేస్తే వాడు తాగి కొంచెంసేపు ఆడుకుంటాడు. తర్వాత నేను breakfast ఏది చేస్తే అదైతే దర్శితకి పెట్టేస్తాను, మళ్ళీ సపరేట్గా ఏం ప్రిపేర్ చేయను అనమాట.
సో ఈరోజైతే టమాటా చారు పెట్టాను కదా, అది కూడా ఏం చేస్తానంటే కారం వేయకుండా కొంచెం తీస్తాను, తీసి తర్వాత కారం వేస్తాను. సో మనం పచ్చిమిర్చి వేస్తాం కదా, ఆ కారం సరిపోతుంది అనమాట పిల్లలకి, ఎక్కువ కారం కూడా అవసరం లేదు. సో దాన్ని తీసేసి తర్వాత కారం వేసి లాస్ట్గా అయితే కొరియాండర్ ఇలా వేసేస్తానండి. మొత్తం కాడలతో వేస్తాను, మంచి ఫ్లేవర్ ఉంటుంది. నాకైతే టమాటా చారు కూడా అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ. 365 డేస్ ఇడ్లీ పెట్టినా సరే మా హస్బెండ్ మంచిగా తింటారు. నేనే నాకు బోర్ అనమాట, ఒక 2-3 డేస్ తినగానే మళ్ళీ వేరేది ఏదన్నా దోశ పని అలా వేసుకుంటాను. బట్ ఇడ్లీ అనేది మంచిదండి మార్నింగ్ టైము. మనకి ఏంటంటే హడావుడి ఉండదు, పని త్వరగా అయిపోయింది అనిపిస్తుంది. చట్నీ చేసేసి ఇడ్లీ రేకులు ఇడ్లీ వేసి పెట్టేస్తే పని అయిపోతుంది అనమాట. సో ఎప్పుడైనా సరే ఇడ్లీ ఫాస్ట్గా అవ్వాలంటే ముందు మనం ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి అది బాయిల్ అవ్వనివ్వాలి. తర్వాత మనం ఇడ్లీ రేకులు పెడితే కనుక త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. సో టైం కూడా తక్కువ టైం పడుతుంది. నేనైతే ఇడ్లీ పిండి అయితే కొంచెం సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను, అదే ఒక డబ్బాలో తీసేసుకున్నానండి. సో ఇంకేం లేదు, జస్ట్ సాల్ట్ యాడ్ చేశాను, ఇంకా వేసేస్తాను. చక్కగా ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. మనకి రవ్వ బట్టి మనం కలుపుకోవాలి. ఇడ్లీ పిండిలో ఒక గ్లాస్కి మినపప్పుకి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ కలుపుకోవచ్చు సన్నగా ఉంటే. కొంచెం లావుగా ఉంది అంటే కనుక 2, 2.5 వేస్తే సరిపోతుంది. నేను సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వే కాబట్టి నేను 3 గ్లాసుల వరకు యాడ్ చేస్తాను ఎప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి కర్రీ అండి. మరి టమాటా చారు పెట్టాను కదా, దానికి కాంబినేషన్గా అయితే ఈరోజు ఎగ్ పొరటు చేస్తున్నాను. అందుకని చెప్పి కడాయి పెట్టేసుకున్నాను. మనకి ఏంటంటే చారు ఉంటే సైడ్గా మనం ఏదైనా ఫ్రై ఐటమ్ చేయడానికి ఈజీగా అనిపిస్తుంది. ఎక్కువ పొటాటో ఫ్రై కానీ, లేకపోతే అరటికాయ ఫ్రై కానీ, ఇలాగ దొండకాయ ఫ్రై నెక్స్ట్ బెండకాయ. నేను ఏదన్నా అంటే ఎగ్ తినే రోజుల్లో అయితే వీక్ డేస్లో అయితే ఇక మధ్య మధ్యలో ఇలా ఎగ్ ఫ్రై కూడా చేస్తుంటాను. ఇది చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది కదా. ఏమి యాడ్ చేయనండి, జస్ట్ ఆనియన్స్ను పచ్చిమిర్చి ఆయిల్ యాడ్ చేసి ఉప్పు పసుపు వేసాను. కొంచెం కరివేపాకు వేస్తున్నా ఈ మధ్య, ఎందుకంటే ఆ స్మెల్ గుడ్డు స్మెల్ లేకుండా ఉంటుందని చెప్పి. నేను మధ్యాహ్నం తింటారు కదా, సో ఆ ఫ్లేవర్ అన్నది గుడ్డుది కొంచెం మంచిగా అనిపించేది కదా. మనం కరివేపాకు ఇలాగ ఆయిల్తో పాటు వేసేసుకున్నాం అనుకోండి, మనకు ఆ గుడ్డు స్మెల్ అనేది ఎక్కువ రాదనమాట. అందుకని చెప్పేసి అవి కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చట్నీకండి. ఇంట్లో కొబ్బరి ఉంది, ఎలాగో పల్లీలు వేపేసాను కదా, దాంట్లోనే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసి బ్లెండ్ చేసేస్తాను. ఇంకేం యాడ్ చేయలేదు, జస్ట్ సాల్ట్ ఒకటి యాడ్ చేశాను. పల్లీలోను పచ్చిమిర్చి అలాగే కొబ్బరి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి దాన్ని అయితే బ్లెండ్ చేసుకుంటున్నా. మనకి ఎప్పుడైనా సరే దీనికి మంచిగా ఉల్లిపాయలు అయితే వేగాలండి మనం గుడ్డు పొరటకి. మనకి కారం కూడా వేసేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. సో నాకైతే దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంకా ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం కలుపుకునేలాగా ఉండాలి, అలాగే కొద్దిగా ముక్కలు ముక్కలుగా ఉండాలంటే ఒక్క 2 మినిట్స్ ఇలా ప్లేట్ పెట్టుకోండి, కొంచెం గట్టిగా అవుతుంది. అది అలా కదా మనం ఎక్కువసేపు పెట్టామనుకోండి అలాగే ప్లేట్ అదొక ఏమైపోతుంది, అట్టులా అయిపోతుంది ఆమ్లెట్ లాగా. అప్పుడు ఏంటంటే మనం కలుపుకోవడానికి అంత బాగోదు. సో కొద్దిగా కొద్దిగా మనకి గట్టి పడుతుంది అన్న టైంలోనే మనం ఇలా స్మాష్ చేసేసుకుంటే అప్పుడు తర్వాత మూత పెట్టుకుంటే మళ్ళీ ఆ ముక్కలన్నీ కూడా మంచిగా ఉబ్బుతాయి అన్నమాట, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
సో నేనైతే గుడ్డు పొరటు ఎప్పుడు ఇలాగే చేస్తాను, ఇంకేం యాడ్ చేయను, సరిపోతుంది అన్నీ కూడా పర్ఫెక్ట్గా. సో ఇక స్నాక్స్ వచ్చేసి ఇక గ్రేప్స్ అండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది, కంపల్సరీ మనము వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తింటే చాలా మంచిదండి. ఇంట్లో పిల్లలు కూడా గ్రేప్స్ మంచిగా తింటారు, అందుకని చెప్పి ఇక పద్దాక తీసుకొస్తూనే ఉన్నాము. ఇక్కడైతే బెంగళూరులో 80 చెప్తున్నారు కేజీ గ్రేప్స్. మన ఆంధ్ర సైడ్ ఎంత ఉన్నాయో తెలియదు కానీ ఇక్కడైతే 80 వరకు ఉందండి గ్రేప్స్ అయితే. సో అవైతే కంపల్సరీ అయితే వాష్ చేసి ఆల్రెడీ పాపకు పెట్టేశాను నేను, కొన్ని వరకు వాష్ చేసుకొని ఇప్పుడైతే మిగతా అన్నీ కూడా వాష్ చేసి ఉంచుదామని ఇక వాటర్లో వేసేసుకుంటున్నాను, టైం ఉందని చెప్పి. కొంచెం కల్లుప్పు వేసుకొని మనం వాటర్లో ఒక 15 మినిట్స్ ఉంచుకుంటే మంచిదండి. వాటికి ఏమైనా డస్ట్ ఉన్నా అలాగే కాకుండా ఏమైనా జమ్స్ ఉన్నా సరే త్వరగా పోతాయి. సో అందుకని చెప్పి సాల్ట్ వాటర్లో అయితే కొంతసేపు నేను నానబెట్టేస్తున్నాను గ్రేప్స్ని. మీకు డౌట్ ఉండొచ్చు ఉప్పు ఉప్పుగా ఉంటాయి కదా అని, ఉంటాయండి, బట్ అంత ఏమనిపించదు. కల్లుప్పు వేస్తే మంచిదనమాట. సో మనం ఎప్పుడైనా సరే అలాంటి గ్రేప్స్ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు అలా సాల్ట్ వాటర్లో యాడ్ చేసి తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే మంచిదనమాట. అందుకని చెప్పి సో నేనైతే ఇక అవి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ కూడా అయిపోయింది, ఇక టైం కూడా అయిపోతుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇక ఆయన మొత్తం రెడీ అయిపోయిన తర్వాత breakfast చేస్తారు. ఆయన breakfast చేసేటప్పుడు నేను లంచ్ బాక్స్ అనేది స్టార్ట్ చేస్తా పెట్టడం అనేది. ఆ లోపు నాకు లంచ్ ప్రిపరేషన్ అయిపోతుంది. సో ఆయన వచ్చి ఇక ఆయన breakfast తీసుకెళ్ళమన్నాను, అందుకని వచ్చారు. ఇక బాబుకు కూడా ఈ టైంలోనే పెడతారు. ఒక ఇడ్లీ బాబుకు కూడా ప్లేట్లో పెట్టిచ్చేస్తాను. అప్పుడు ఆయన తిన్నంతసేపు కూడా వాడు ఎంత తింటాడో అంతా వాడికి పెట్టేస్తారు. ఇక ఆయన వెళ్ళాక నేను పెడతానమాట. సో ఈ లోపైతే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తాను. తెలిసిందే కదా, ఎగ్ పొరటు చేశాను, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేయండి, మీకు ఆ ఫ్లేవర్ అనేది ఉండదు, అంటే గుడ్డు స్మెల్ అనేది ఉండదు. సో మంచిగా అనిపిస్తుంది. టమాటా చారు కూడా అండి చాలా ఈజీ, ఎవరైనా సరే పిల్లలకి కానీ అందరికీ నచ్చుతుంది. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కనుక నా ఛానల్లో టమాటా చారు ఉంది, ఈజీగా చేసేది. సో అసలు కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం ధనియాల పౌడర్ ఉంటే మాత్రం అది కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇవైతే నేను ప్యాక్ చేసేస్తున్నాను. కంపల్సరీ పెరుగు, పచ్చడి, చారు, ఫ్రై ఇవన్నీ పెడతానండి. అంటే ఆఫీస్లో కొలీగ్స్ అందరు ఉంటారు కదా, అందరు తల ఒకటి షేర్ చేసుకుంటారని చెప్పి అన్నీ పెడతాను. సో మా హస్బెండ్ తిన్నారా తినకపోయినా మన ఆంధ్ర food అన్నది చాలామంది ఇష్టపడతారండి. మా వారే తినరు ఎవరివి వాళ్ళు తెచ్చిన ఫుడ్స్, ఎందుకంటే కొంచెం వెరైటీగా ఉంటాయి అన్నమాట ఇక్కడ కన్నడ వాళ్ళ ఫుడ్స్. సో అవి తినడానికి అంత ఇష్టపడరు. మనం ఆంధ్ర food ఎక్కడున్న వాళ్ళైనా ఎవరైనా సరే మంచిగా ఇష్టపడతారండి తినడానికి. సో అందుకని చెప్పి ఏమైనా సరే అన్నీ కూడా నేనైతే మంచిగా ప్యాక్ చేసి అయితే పెడతాను. స్నాక్స్ కూడా కంపల్సరీ పెడతానండి. ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, మధ్యలో ఎటు కదలడానికి ఉండదు. సో మనం బాక్స్లో ఏమన్నా పెడితే వాళ్ళు తినడానికి ఈజీగా ఉంటుంది, వాళ్ళకి టైం కూడా వేస్ట్ అయినట్టు అనిపించదు. సో అందుకని ఈజీగా తినే స్నాక్స్ ఏదైతే ఉంటాయో అవి కంపల్సరీ పెడతాను. సో నా food ప్యాకింగ్ కూడా అయిపోయింది. సో ఇక మా బాబుని చూసుకోవడమే. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.